నమస్తే అందరికి, welcome to my YouTube channel Suzy Beauty Academy. So guys, Bathukamma పండగకి మనం ఎలా అలంకరించాలో నేను నేర్పించేసాను కదా. ఈ రోజు మన బతుకమ్మను ఎలా అలంకరిస్తున్నామో చూసాయండి. Let's get into the video. So every year నేను ఏదో ఒక డిఫరెంట్ గా బతుకమ్మ చేయడానికి ట్రై చేస్తాను. ఈసారి నా మైండ్ లోకి వచ్చింది ఏంటి అంటే, బతుకమ్మనే ఇంకొక బతుకమ్మని హ్యాండ్ లో పట్టుకున్నట్టుగా చేద్దామని చెప్పేసి ఒక థాట్ వచ్చిండే. సో దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం మేము. దానికోసం ఈ థర్మాకోల్ షీట్స్ తీసుకొని గైస్ నిన్న నైటే స్టార్ట్ చేసాము మేము ఇది మేకింగ్ చేయడం అనేది. ఇంకా ప్రాసెస్ లోనే ఉంది. సో ఫస్ట్ బాడీ అయితే రెడీ అయిపోయింది. Then ఒక లెగ్ పెట్టేసాము, ఇంకో లెగ్ అండ్ హ్యాండ్స్, నెక్, ఇక్కడ హెడ్ కూడా వచ్చేది ఉంది. సో వీడియో కంటిన్యూస్ లో ఉంటుంది, చూసేయండి.
ఇంత పెద్ద బతుకమ్మ నేను ఒక్కదానే చేయలేను కాబట్టి ఫ్యామిలీ సపోర్ట్ కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ చేస్తున్నారు.
సో గైస్, చిన్న లైక్ అమ్మవారి చేతిలో హెవీ వెయిట్ బతుకమ్మ అయితే ఆగదు కాబట్టి సో మేము ఇక్కడ చిన్న బతుకమ్మని తీసుకుంటున్నాము.
చిన్న బతుకమ్మకు కావాల్సిన బేస్ ఫస్ట్ తయారు చేసుకుంటున్నాను. బతుకమ్మలో ఫస్ట్ లేయర్ ఎప్పుడైనా తంగడి పూలతో పెడతారంట. సో నేను కూడా తంగడి పూలతో స్టార్ట్ చేసేసాను. Then second layer వచ్చేసి సీతమ్మ జడ పూలతో పేరుస్తున్నాను. యాక్చువల్గా బతుకమ్మ పేర్చడం కంప్లీట్గా ఒక చిన్నదైనా పెద్దదైనా ఒక బతుకమ్మను కంప్లీట్గా నేను పేర్చడం అంటే ఇది ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. సీతమ్మ జడ పూల తర్వాత then మళ్ళీ చామంతి పూలతో ఇంకొక లేయర్ ఇచ్చేసాను. Then మళ్ళీ సీతమ్మ జడ పూలు పేర్చేస్తున్నాను. అండ్ బతుకమ్మ స్టిఫ్గా ఉండడానికి లోపల కొంచెం స్టఫ్ని కూడా యాడ్ చేస్తున్నాము. మిడిల్లో స్టిక్స్ కూడా లైక్ ఒక వరుసలో పువ్వులు ఉండడానికి స్టిక్స్ కూడా పెట్టేశాము. సో ఇక్కడ నాతో పాటు నా సిస్టర్స్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు.
సో ఫస్ట్ తంగడ పూలు, then Seethamma జడలు, ఆ తర్వాత ఆరెంజ్ చామంతి పూలు, మళ్ళీ సీతమ్మ జడ పూలు అండ్ ఎల్లో చామంతి పూలు. దాని తర్వాత లేయర్ వచ్చేసి రెడ్ కలర్ రోజెస్ పెట్టాము. మళ్ళీ ఆరెంజ్ కలర్ చామంతి పూలతోటి ఫినిష్ చేసాము పైన లేయర్. కాకపోతే ఇంకొంచెం ఫ్లవర్స్ పడతాయేమో అని చెప్పేసి చూస్తున్నాము ఇక్కడ. యాక్చువల్గా వైట్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాము. వైట్ చామంతి పూలు అక్కడే షాప్లోనే మర్చిపోయి వచ్చాము. సో వైట్ ఫ్లవర్స్ ఉంటే ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండేది అనిపించింది. ఇక్కడ మా మమ్మీ వంకర వచ్చిందని చెప్పేసి మళ్ళీ దాన్ని సెట్ చేస్తున్నారు. ఎంత బాగా వేసినా మా మమ్మీ కొంచెం అసలు మెచ్చరన్నమాట.
సో చిన్న బతుకమ్మ అయిపోయింది గైస్. పెద్ద బతుకమ్మ దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా బాడీ పైన మొత్తం లైక్ చామంతి పూలతో డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ అవైలబుల్గా లేకుండే. సో బంతి పూలతో చేసేసాను. యాక్చువల్గా నేను కూడా రెడీ అయింది మీకు చూపించాలనుకున్నాను గైస్, వ్లాగ్లో యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు టైం సరిపోలేదు. మేము కంప్లీట్ రెడీ అయిపోయాక బతుకమ్మ ఎలా ఉంది, మేము ఎలా రెడీ అయ్యాము అనేది చూడండి. సో గైస్, బతుకమ్మ రెడీ అయిపోయింది, మేము కూడా రెడీ అయ్యాము. మా బతుకమ్మ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా టైం పట్టింది గైస్, 2 డేస్ పట్టింది. కాకపోతే నేను అనుకున్న అవుట్పుట్ కొంచెం లైక్ ఒక 85% మాత్రం వచ్చింది. చామంతి పూలు ఉంటే ఇంకా చాలా బాగా వచ్చేదని నా ఒపీనియన్. మీరేమంటారో మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. Then గౌరమ్మలు పెట్టేసాము, బతుకమ్మకి పూజలు చేసేసాము. కాసేపు బతుకమ్మ కూడా మేము ఇంట్లోనే ఆడేసుకొనేసి then బతుకమ్మని then ఇక్కడ మా చెల్లి నేను బతుకమ్మని ఎత్తుకున్నాము. మా కాలనీలో అందరూ ఒకే చోట చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ బతుకమ్మను అక్కడ దాకా తీసుకెళ్ళాలి. బతుకమ్మ అయితే చాలా వెయిట్ ఉంది గైస్. మా మామయ్య వీళ్ళంతా కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు, కానీ మేమే తీసుకెళ్ళాలి అన్నట్టుగా మేము కొంచెం అట్లా ట్రై చేసాము. బట్ అక్కడ దాకా తీసుకెళ్ళగలిగాం గైస్. సో ఫైనల్గా అందరూ బతుకమ్మ ఆడే చోటుకైతే మా బతుకమ్మని చేర్చేసి అక్కడ కూర్చోబెట్టేసాము. దాన్ని పసుపు కుంకుమ వేసేసి మళ్ళీ ఒకసారి మొక్కేసుకున్నాము. అందరూ చాలా మెచ్చుకున్నారు. అండ్ ఆల్సో చాలామంది ఫొటోస్ దిగారు. అది చాలా హ్యాపీగా అనిపించింది. అందరినీ నేను క్యాప్చర్ చేయలేకపోయాను, ఇంకా చాలామంది దిగుండే. సో కొంతమందిని అయితే నేను క్యాప్చర్ చేసి ఈ వీడియోలో యాడ్ చేశాను, చూడండి. ఆ తర్వాత ఇంకేముంది, ఆట షురు. మా కాలనీలో బతుకమ్మ పండుగ ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇయర్ కూడా అంతే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా యాడ్ అయ్యారు. సో అందుకని ఈ చిన్న క్లిప్ ఇందులో మళ్ళీ యాడ్ చేస్తున్నాను. నిజంగా అసలు ఎంత ఎనర్జీ, చాలా బాగా ఆడారు. చాలా లైక్ ఎన్నింటికి స్టార్ట్ అయ్యిందంటే బతుకమ్మ 8:30, 8 కల్లా స్టార్ట్ అయితే మార్నింగ్ 7 వరకు నాన్ స్టాప్గా బతుకమ్మ ఆడుతూనే ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 5:43. ఆల్మోస్ట్ మార్నింగ్ అయిపోయింది, కంప్లీట్ తెల్లవారిపోయింది. అయినా కానీ ఎనర్జీ అనేది ఎక్కడ డౌన్ అవ్వలేదు. బతుకమ్మ లేపే ముందు ఒక సాంగ్ పాడతారు కదా, అది పాట ఇక్కడ మా ఫ్రెండ్ పాడుతూ ఉంది.
ఇంకా అందరూ కలిసి బతుకమ్మలన్నింటినీ బతుకమ్మని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నారు. సో వెళ్ళే దారిలో మళ్ళీ అక్కడ శివాలయం టెంపుల్ ఉంటుంది. అక్కడ ఆగి మళ్ళీ ఒకసారి అన్ని బతుకమ్మలు కిందకి దించి మళ్ళీ పాట పాడి మళ్ళీ బతుకమ్మలు ఎత్తుకొని మళ్ళీ నిమజ్జనానికి వెళ్ళిపోతారు. సో ఇది మా వాగు గట్టు అన్నమాట. పైన నుండి కిందికి వస్తున్నారు అందరూ, నిమజ్జనాలు చేస్తున్నారు. మా పెద్ద బతుకమ్మ కూడా నిమజ్జనం అయిపోతుంది, చిన్న బతుకమ్మ కూడా నిమజ్జనం అయిపోయింది. సో మా మమ్మీ, నేను, మా మామయ్య ముగ్గురం కలిసి నిమజ్జనం చేయడానికి వెళ్ళాము. ఎందుకంటే పెద్ద బతుకమ్మ నాకు లేవదు కాబట్టి అందరినీ తీసుకెళ్ళి ఇద్దరం కలిసి హల్దీ ఆడుకున్నట్టు ఉంది కదా. తిను నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నమాట. సో ఎవ్రీ ఫెస్టివల్కి ఇద్దరం కలుస్తూ ఉంటాము, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి. Thank you.